ఏపీలో ఏపీలో అంగన్వాడీ కేంద్రాల్లో అక్రమాలకు చెక్కు పెట్టేలా కొత్త విధానం అయితే తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని అంగన్వాడీ కేంద్రాల్లో అక్రమాలకు చెక్ పెట్టేలా కేంద్రం ప్రభుత్వం సరికొత్త విధానానికి శ్రీకారం అయితే చుట్టిందనమాట. ముఖ్యంగా ముఖ ఆధారిత గుర్తింపుతో ముఖ ఆధారిత గుర్తింపుతో గర్భిణులు, అదేవిధంగా బాలింతలు, చిన్నారులకు పౌష్టికాహారం అందించేందుకు పోషన్ ట్రాకర్ యాప్ను రూపొందించిందనమాట. ఇప్పటికే లబ్ధిదారుల వివరాలను యాప్లో అనుసంధానించిన యంత్రాంగం facial recognition facial recognition facial recognition facial recognition ద్వారా పౌష్టికాహారం అందిస్తుందన్నమాట. ఫోటో అప్లోడ్ చేస్తే ఇరవై నాలుగు గంటల మనకి దీనికి సంబంధించి అవుతుంది, పరిష్కారం అవుతుంది. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఫేషియల్ రికగ్ని అంటే ఇక్కడ నుంచి రేషన్ ఏమంటే అంటే రేషన్ అని కాదు, ముఖ్యంగా బాలింతలకు, అదేవిధంగా తల్లులకు, చిన్నారులకు పౌష్టికాహారం అందించడం కోసం ఇక్కడ నుంచి ఫోటో అయితే తీసి డైరెక్ట్గా వీడియో అయితే తీస్తే అప్పుడైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కొత్త విధానం అయితే రావడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.